మన మాట మన ఇంట్లో మాట్లాడితే మన ఇంటి వరకు ఉంటుంది, మన రోడ్లో మాట్లాడితే మన రోడ్డు వరకు ఉంటుంది, ఏది మైక్ లేకుండా.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
కానీ నువ్వు ఒక పబ్లిక్ ప్లేస్లోకి వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ క్లబ్లో మాట్లాడితే ప్రపంచం అంతా తెలుస్తుంది కదా, తెలుస్తుంది కదా.
హ్మ్. హ్మ్. ఖచ్చితంగా తెలుస్తుంది గదా! అవును.
మరి నీ నువ్వు నీ నోటి మీద నీకు అదుపు ఉండి మాట్లాడావా, అదుపు లేక మాట్లాడావా అనేది నీకు ప పరిణామాలను ఊహించాలిగా.
హ్మ్. అవును గదా!
ఇప్పుడు ఒక కోతి ఒక ఒక వైర్ని పట్టుకోవాలంటే వంద సార్లు ఆలోచిస్తుంది, అమ్మో ఏమవద్దు అని.
యెస్. అవును. హ్మ్.
వెనక్కి ముందుకి వెనక్కి ముందుకి అయి పట్టుకొని చూస్తుంది.
హ్మ్. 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 అంటే
ఆ మాత్రం మనకి మనుషులమే, మనకు ఆ మాత్రం జ్ఞానం ఉండొద్దు. నేను ఏ మాట మాట్లాడచ్చు, నేను ఏ మాట మాట్లాడకూడదు
హ్మ్. ఆ! సినిమాలోనే మెంటల్ కృష్ణ అనుకున్నాం. బయట గూడా మెంటల్ కృష్ణలా బిహేవ్ చేశారు గదా! మరది.
అంటే కావచ్చు. ఆయన కొన్నిసార్లు ఆ ఉద్రేకపడింది.